ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఈ నెలంతా ఏ విధంగా ఉండబోతుంది? మంచి శుభ ఫలితాల కోసం ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
సో సింహరాశి గురించి మనం మాట్లాడుకుందాం. జూన్ మంత్ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు ఈ జూన్ మంత్ యొక్క విశిష్టత, అందులో కొన్ని మంచి మంచి రోజులు ఉన్నాయండి. ఆ రోజులు కనుక మనం కన్సిడరేషన్ చేసుకుని పూజలు ఆధ్యాత్మికంగా ఉంటే ఎంతో విశిష్టమైన పుణ్యం మనకు లభిస్తుందండి. అయితే ఈ మంత్ మనకి జూన్ మంత్ కోరిలేటెడ్గా మనకి జ్యేష్ఠ మాసంతో స్టార్ట్ అయిపోతుంది. జ్యేష్ఠ మాసంలో ఒకే ఒక రోజు అద్భుతంగా ఉంటుంది, అది జ్యేష్ఠ పౌర్ణమి. అది జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ నక్షత్రం ఈసారి మనకి బుధవారంతో కలిసి వచ్చిందండి. అదొక మంచి అని చెప్తారు. ఇందులో ఒకే రోజు మూడు రకాల పరిహారాలు చేసుకోవచ్చు. ఎవరికి అప్లై అయితే వాళ్ళు చేసుకోవచ్చు. ఫస్ట్ పరిహారం ఎవరికైందంటే, ఎవరికైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్ళి అయిన తర్వాత డిస్టర్బెన్స్ వస్తుందో, గొడవలు వస్తాయో, ప్లస్ వాళ్ళు అనవసరమైన సిల్లీ రీజన్తో మళ్ళా బాగా కలిసి ఉంటే బాగుండు అనుకున్న వాళ్ళకి, లేదంటే పెళ్ళి అవుతుంది, హస్బెండ్ వీళ్ళకి చెప్పిన మాటలు వింటలేదండి, ఆయనకి రకరకాల పనులన్నీ చేసుకుంటూ ఉంటాడండి, ఇంటికి రావట్లేదండి, ఇట్లాంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు గుర్తుపెట్టుకొని ఒక చిన్న పరిహారం చేసుకోవాలి.
అవును అవును
అది ఏమిటంటే, ఆ రోజున మనకి వట సావిత్రి వ్రతం అని చేస్తారనమాట. సార్ అది మనకి సతీ సావిత్రి అది పక్కన పెడితే, బట్ ఆ సతీ సావిత్రికి అంత పవర్ ఎలా వచ్చింది, ఏ పవర్ వచ్చింది? వాళ్ళ హస్బెండ్ గురించి యముడితో సాక్షాత్తు పోరాడి ప్రాణాలని తీసుకుంటుంది, ప్రాణాలని మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది, తీసుకునే ప్రాణాలు. అలానే ఎవరైతే భార్య వాళ్ళకి మధ్య అన్యోన్యత లేకుండా డిస్టర్బెన్స్ ఉంటుందో, మనకి ఇందాక చెప్పుకున్నట్లు కనుక ఉంటారో, వాళ్ళు ఒక చిన్న పరిహారం కనుక చేసుకోగలిగితే వాళ్ళ భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత ఉంటుంది. ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకున్న డిస్టర్బెన్స్ వచ్చేసిందో ఆ డిస్టర్బెన్స్ అంతా పోతుందండి. అది ఏమిటి అంటే, మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటో మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి, వీలైతే మర్రి చెట్టుకి పోగు పోయటం అంటే దారాలు కనుక చుట్టి ఒక ముగ్గురు ముత్తైదులకి మూడు తమలపాకులు మూడు ఆకులు అంటే మూడు మూడు అనేది చాలా ఇంపార్టెంట్ కనుక మనం ఎవరికైనా ఇచ్చి ఒక సింపుల్గా దీపారాధన కనుక చేసుకుంటే వాళ్ళలో అత్యంత అద్భుతమైన శక్తి వస్తుందండి.
ఓకే
ఆ వట వృక్షానికి అంత పవర్ ఉంటుంది ఆ వ్రతానికి. తర్వాత ఈ ఈ మనకి సతీదేవి, మన సతీ సావిత్రి కూడా ఆ పవర్ ఇది చెట్టు నుంచే వచ్చింది వాళ్ళకి మనకి.
ఓకే
అందుకనే ప్రతి వ్రతానికి ఒక కథ ఉంటుంది. అది సతీ సావిత్రి వ్రతం అట్లీస్ట్ తెలుసుకోగలగాలి సింపుల్గా.
అవును
ఇది ఒకటి. ఇవి కాకుండా కొంతమందికి అన్ని ధనం ఉంటుంది, బాగానే ఉంటుంది, కానీ సమాజంలో పలుకు పలుకుబడి ప్రతిష్ట లేదంటే బిజినెస్ ఎదకపోకుండా ఉండటానికి ఇక్కడ స్ట్రక్ అయిపోయి ఉంటారండి. వీళ్ళు ఆ రోజు గనక ఒక పావు కేజీ నువ్వుల్ని గనక దానం చేస్తే అది అశ్వమేధ యాగంతో సమానం. గుర్తుపెట్టుకోండి, ఈరోజు చాలా చాలా పవర్ఫుల్ అండి. చిన్న చిన్న పనులు చేయటం వల్ల గొప్పగా మనం ఎదగాలి. కొంతమంది చూడండి ఉన్నట్టు ఇలా ఎదిగిపోతూ ఉంటారు, కొంతమంది ఎంత కష్టమంటే కష్టం అంటే అట్లే ఉంటారు.
అవును అవును
ఇట్లాంటివి చేసుకుంటూ ఉండాలండి.
మూడోది మోస్ట్ ఇంపార్టెంట్, ఆ రోజున జ్యేష్ఠ మాసం రోజున ఉదక దానం అంటారు. ఓకే, ఉదక కుంభదానం అంటే ఒక పాత్రలో నీళ్లు పోసి ఆ పాత పాత్రని ఇచ్చేయటం ఉదక కుంభదానం అంటారు. ఈ రోజుల్లో మనకు అది లేదు కాబట్టి వాటర్ బాటిల్స్ బాటిల్స్ని చక్కగా ఇవ్వటము, దీంతో పాటు మనకి పాదరక్షకులు ఇవ్వటము, అంటే చెప్పులు ఇవ్వటము, తర్వాత మనకి వీటితో పాటు గొడుగును దానం చేయటము, ఇవి కనుక దానం చేయగలిగితే, చందనము దానాన్ని కనుక చేయగలిగితే మనకి చందనం బొట్లు పెడతారు, చందనం చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి, గుళ్ళలో అలా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే కనుక ఒక పదో ఇరవయో ముప్పయో ఏమవుతుందంటేనండి పది మంది లో వీళ్ళు గొప్పవాళ్ళుగా తయారవుతారు. అంతేకాకుండా వీళ్ళకి సంపదలు వృద్ధి చెందుతూ ఉంటాయండి. చూడండి, మూడు చిన్న చిన్న పనులు ఏ రోజు చేయాలి? సంవత్సరానికి ఒక్కరోజే వస్తుంది, అది జ్యేష్ఠ పౌర్ణమి రోజున. ఆ రోజున జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి కూడా అంటారండి. రైతులకి సంబంధించిన విషయాలు చాలా ముఖ్యమైనది. ఆ రోజున వాళ్ళు ఎద్దులు కానివ్వండి లేదా గ్రామ దేవతలకి పూజ చేసుకొని నేలను దున్నటం స్టార్ట్ చేస్తారండి. ఏరువాక పౌర్ణమి అంటారనమాట.
ఓకే.
ఇది చాలా కళ్ళ పండగ విలేజెస్ చేస్తూ ఉంటారు అనమాట. ఇలా ఎవరికి కావాల్సిన పరిహారాన్ని మనం ఇప్పుడు చెప్పుకున్న కాబట్టి ఎలాంటి రాశి ఉన్నా, ఓకే, వాళ్ళు ఎలాంటి నక్షత్రం ఉన్నా ఈ సమస్యలతో కనుక బాధపడుతుంటే ఇవి చేసుకోవాలని చెప్పేసి మనవి. అంతేకాకుండా ఇది చూసిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కనుక ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్లో ఉంటే ఆ ప్రాబ్లమ్ హిట్ చేసుకుంటే బయటపడితే ఆ పుణ్యం మీకు వస్తుందండి.
అవును
ఎందుకంటే మనం మంచి చేస్తే తిరిగి మంచిగా వస్తుందండి. మన పిల్లలు వాళ్ళంతా బాగుండాలి, ఇలాంటి డిస్టర్బెన్స్ మనకు రాకుండా ఉండాలంటే మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే దేవుడు మనకు తిరిగి హెల్ప్ చేస్తాడండి.
అవును
సో ఈ యొక్క పరిహారంతో యూనివర్సల్ పరిహారం ఇది. సింహరాశి వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉందో చూద్దాం. మన సింహరాశి కనుక చూసుకుంటే ఇందులో మఖ ఒకటి రెండు మూడు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అన్న అక్షరాలంతా మనకి సింహరాశిలో ఉంటారనమాట.
ఓకే
గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే సూర్యుడు సంచారం మిథున రాశిలో, బుధుడు కూడా మిథున రాశిలోను, శుక్రుడు మీనరాశిలో, కుజుడు వచ్చేటప్పటికి మనకి సింహరాశిలో ప్రవేశిస్తున్నారండి జూన్ ఫిఫ్టీన్త్న, సిక్స్త్న, జూన్ సెవెంటీన్త్న. అయితే శుక్రుడు వాళ్ళు గత మూడు వార మూడు నెలల నుంచి అక్కడే ఉన్నారు. ఈ మంత్ కూడాను వాళ్ళకి జూన్ జూన్ మంత్ అంతా కూడాను వాళ్ళకి మీనరాశిలోనే ఉంటారు.
ఓకే
ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మహర్షులు మహర్షులు ఇచ్చిన మనకి లఘు సంచారము, సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండబోతుందంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల విత్త లాభం, ధన ప్రవాహం బాగుంటుంది. రెండోది బుధుడు పదకొండో ఇంట్లో ఉండడం వల్ల పుష్టిగా ఉంటారు, శారీరకంగా చాలా బాగుంటారని చెప్తుంది. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల శుక్రుడు కూడా యోగ్యతనిస్తూ ఉంటాడు. ఒక్క ఒక విషయంలో వీళ్ళకి సరిగా లేదంటే మార్సు కుజుడు వీళ్ళకి జన్మ రాశిలో ఉండటం వల్ల శత్రువుల వల్ల బాధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ యొక్క మనం ఓవరాల్ గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చాలా బాగుంది అని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే వీళ్ళకి సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అయింది. చాలా నాకు ఆల్రెడీ కాల్స్ రావటం స్టార్ట్ అయిపోయింది. భార్యాభర్తల మధ్య గొడవలనండి, ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానివ్వండి, బిజినెస్ నిన్న మొన్నటిదాకా బాగుందండి, ఏదో తేడాగా ఉందండి చూడండి, ఇందులో ఏదన్నా పరిహారం ఉందంటే మనకి ఆల్రెడీ ఉగాది రాశి ఫలాల్లో సింహరాశి వారి గురించి చాలా చెప్పుకున్నాము. ఒక్కసారి ఈ రాశి వాళ్ళు ఏదైనా కనుక మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లో ఉగాది రాశి ఫలాలు సింహరాశి వాళ్ళది చాలా పరిహారాలు కూడా ఉన్నాయండి.
అవును.
చాలా బాగా వివరించి చెప్పాను. ఎందుకంటే అష్టమ శని అంటే ఎలా ఉంటుంది ఏంటి దాని గురించి డిస్కషను, అందులో ఉన్న పరిహారాలు ఫస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే శని అష్టమ శని చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మంత్లీ ఫలితాల కంటే అది చాలా ఇంపార్టెంట్. వాటి అవి చేసుకుంటూ ఉండండి. అయితే ఈ మంత్ వీళ్ళకి అప్పుడే జస్ట్ అష్టమ శని స్టార్ట్ అయినా కానీ బట్ కొన్ని విషయాలు వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ మంత్ ఓవరాల్గా మంత్ చూసుకుంటే బాగుందని మనం చెప్పుకోవాలి. మనం కనుక చూసుకుంటే సూర్యుడు లెవెన్త్ హౌస్లో ఉన్నాడు. పదకొండవ స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల విపరీతమైన యోగ్యతనిస్తాడు. ఏ విధంగా అంటే అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్య సత్ నిత్యోత్సవం నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తిచ్చ లాభేచ ఏకాదశే రవి. అంటే పదకొండో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంట, అర్ధచ్చ ధనం ప్రవాహంగా బాగుంటుంది. స్వకులాచార ఇంట్లో ఉన్న పద్ధతులన్నీ చక్కగా ఫాలో అవుతూ ఉంటారు. గృహంలో నిత్య ఉత్సవం శుభము, ఏదో ఒక ఉత్సవంగా ఉంటుంది, శుభకార్యాలు ఉంటాయి. నిత్య మాధుర్య భుక్తిచ్చ చక్కగా మంచి మంచి స్వీట్స్ అన్ని తింటూ బాగుంటారు. తర్వాత ఓవరాల్గా అంతా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. అయితే మనకి ఇలా ఒకే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్ట్రాటజీస్ అంటే పెద్ద పెద్ద పథకాలు రచించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అవును.
కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని ఈ మంత్ నార్మల్గా రెగ్యులర్గా చేసే పనులు యాక్టివ్గా చేయండి. కొత్త కొత్త ప్లాన్లు ఇనిషియేట్ చేసే బదులు ఉన్న వాటిలోనే బాగా మ్యాగ్నిఫై చేసుకోవటం, అన్ని ఎనర్జీ ఫోకస్ చేయాలి.
అవును.
కుజుడు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా వీళ్ళకి అంత సరిగ్గా యోగ్యతను ఇవ్వట్లేదు. కొంచెం కుజుడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుజుడికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకుంటే అది కూడా పోతుంది. బట్ కుజుడి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి గెస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే జ్వరం, ఖడ్గవ్రణం చైవ బంధు భార్య బంధు విరోధకృత్ చంద్రరాశి గతమేమే యక్ష రాక్షస పీడనం అంటారు. వీళ్ళు ఏమవుతుందంటేనండి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. ఏదో ఒక దానివల్ల చర్మం తెగుతుంది, వ్రణం అంటే గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యతోటి లేదంటే బంధువులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యక్ష రాక్షస పీడనం ఇది చాలామంది నేను ఫోన్ చేస్తుంటారండి. కుజుడు ఉన్న వాళ్ళకి నైట్ టైం నిద్ర పట్టకపోవటం, కాళ్ళు జిమ్మని లాగటము, పిక్కలు పట్టుకోవటం, పీడకలలు రావటం, ఇవి ఏదో తెలవదు.
ఓకే.
మొత్తానికైతే ఒక ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్లు ఏమీ లేదని చెప్తారు. వాళ్ళు పోగానే ముందు చాలా ఒక లిస్ట్ ఆఫ్ రాసేస్తారు, అందులో కూడా ఏమీ ఉండదు.
అవును. టెస్టులు అన్నీ చేపించుకుంటారు.
మెడిసిన్ ఇస్తారు, దానికి కూడా ఏం అర్థం కాదు. చాలామంది కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ ఉంటారు.
అవును.
కొంతమంది అయితే ఎక్కడికో ఇంటెన్స్కి వెళ్ళిపోయేసి నేను ఏం చేసినా తగ్గట్లేదండి, మేము మతం మారి వేరే మతంలోకి వెళ్ళిపోతామండి, అక్కడికి వెళ్తే బాగుందని చెబుతున్నారని ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటారు అనమాట. అందుకని యక్ష రాక్షస పీడనం ఇది కనుక పరిహారాలు కరెక్ట్గా చేసుకుంటే వీటన్నిటి నుంచి పోతాయి. అంతేకాకుండా వీళ్ళకి కడుపు నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కుజుడు వల్ల కొంచెం వీళ్ళకి ఇబ్బంది పడే స్థితిలో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండటం అవసరం. అయితే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండి మూడో ఇంటిని చూడటం వల్ల చాలా బాగుంటుంది వీళ్ళకి. అగైన్ శుక్రుడు వచ్చేటప్పటికి వస్త్రలాభో మహారోగ్యం గురుభక్తి స్వధర్మకృత్ చిత్తశుద్ధి అభీష్టార్థ నవమస్తే భవేద్ గురు అని చెప్తారు. అంటే ఏమవుతుందంటే వస్త్రలాభం వస్త్రలాభం ఉంటుంది, మహా ఆరోగ్యం చక్కగా ఉంటుంది, గురు భక్తి పెద్దల యందు గురు భావంతో ఎక్కువగా ఉంటారు, స్వధర్మకృత అనుకున్న పనులను చక్కగా చేసుకుంటారు, చిత్తశుద్ధి మైండ్ అంతా చాలా క్లారిటీగా ఉంటారు, అనుకున్న పనుల్లో అనుకున్న విధంగా చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇట్లాంటి విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులు ఎవరైనా ఉండే కానీ వాళ్ళకి బెస్ట్ టైం అని మనకి ఈ రాశి వాళ్ళకి మనకు చెప్పుకోవాలి.
ఓకే గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళకి పర్టికులర్గా ఎలా ఉండబోతుంది ఈ నెల?
మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉందండి జ్యోతిష శాస్త్రం. ఇది మహర్షులకైనా మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం టూల్ అని మనం అనుకోవాలన్నమాట.
ఓకే
వాళ్ళ ప్రకారం చూసుకుంటే మఖా పూర్వ పాల్గొనే ఉత్తర పాల్గొనే నక్షత్రాలు మూడు ఉంటాయండి. మఖా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి దేహ పీడనము, లాభము. తర్వాత వీళ్ళకి పాజిటివ్ సైడ్లో చూసుకుంటే లాభప్రదంగా ఉంటుంది, విదేశ గమనం ఫారిన్ వెళ్ళాలనుకున్న అనుకూలంగా ఉంటుంది, పరవాసము ఉన్న ప్లేస్లోంచి దూరం వెళ్ళే ఉండాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్గానే. నెగిటివ్ సైడ్లో ఏమున్నాయంటే దేహ పీడనము, మరణము అని ఉంటుంది అనమాట. అంటే శరీరానికి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మరణం అంటే మీనింగు వాళ్ళు ఇష్టంతో చేస్తున్న పని ఏదైనా ఆగిపోతుంది అని దాని మీనింగ్. అంటే అంటే మనకు సినిమాలో చూపించే ఆ మరణం కాదు, ఇది వేరే మీనింగ్ అండి. అలానే ఫోరో పాల్గొనే వాళ్ళు కనుక చూసుకుంటే విదేశాగమనము, పరవాసనము, సౌఖ్యము, వస్త్రలాభము ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి. అయితే నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి అగైన్ శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి విదేశ గమనము, సౌఖ్యము, వస్త్రలాభము ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి. ఒక దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా సూర్యుడి వల్ల అని మనం చెప్పుకోవాలండి. ఏ ప్రకారం చూసుకున్నా కానీ అన్ని విధంగా బాగుంది. మఖా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పశునాశనం, తర్వాత పూర్వ పాల్గొనే వాళ్ళకి ధననాశనం, పశునాశనం అని చూపిస్తుంది. ఉత్తర పాల్గొనే వాళ్ళకి ధననాశనం అంటే మనీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, పశువులను కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి ఎవరెవరికైతే అప్లై అవుతే వాళ్ళు కనుక చూసుకుంటే బాగుంటుంది. మఖా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ రాశి మీద వీళ్ళకి కుజుని యొక్క ప్రభావం ఉండ ఉండటం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే
Viral fever, something wrong with the blood అనమాట. బ్లడ్కి సంబంధించిన లేడీస్ అయితే పర్టికులర్గా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్లడ్ రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు ఈ రాశి వాళ్ళకి?
పరిహారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కొంచెం పరిహారాల కింద మనం చూసుకుంటే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా చూపిస్తూ ఉందండి. మీరు కనుక గమనిస్తే మనం ఇప్పటిదాకా చెప్పుకున్న దాంట్లో వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానివ్వండి, హోమం కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
హెల్త్ విషయం చాలా బయటకు వస్తుంది. అంతేకాకుండా ఆయుష సూక్తం అని ఉంటుందండి. ఇది వేద మంత్రం, తెలిసిన వాళ్ళని పండితులు ఎవరిని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర చాంట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఆ జపము జపతీర్థం వాళ్ళకి తా దారబస జపతీర్థం తాగితే చాలా హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. సౌఖ్యము పరవాసం అన్ని విధంగా బాగుంది. ఎవరికైనా కనుక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తూ ఉంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే దీనితో పాటు భార్యాభర్తల మధ్య ఎవరైనా కనుక గొడవలు అవన్నీ కనుక ఉంటే చండీ హోమం చండీ పారాయణం చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఓకే.
వీళ్ళకి కుజుడు సరిగా లేరండి. కుజు గ్రహానికి సంబంధించి కొంచెం పరిహారాలు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి మంగళవారం రోజున ఒక కేజీ బావు కందులు దానం కనుక చేస్తే చాలా బాగుంటుంది. వీటితో పాటు వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గుడికి వెళ్ళటము, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయటము, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం కనుక చదువుతూ ఉంటే వీళ్ళకి ఈ మంత్ అంతా చాలా బాగుంటుందండి.
ఓకే. ఓవరాల్గా ఈ జూన్ మాసంలో ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.